నమస్తే ఫ్రెండ్స్, నేను కాపా హనుమంత్ రెడ్డిని. ఢిల్లీకి 8వ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపడుతున్న అతిషి మార్లెనా సింగ్ ఎవరు? ఆమె ఎక్కడ పుట్టింది? ఆమె ఆమ్ ఆద్మీ పార్టీలో ఎప్పుడు జాయిన్ అయ్యారు? ఎంతో మంది సీనియర్ నాయకులు ఉండగా ఆమ్ ఆద్మీ పార్టీలో ఆమెకే ఎందుకు ఈ అవకాశం దక్కింది? ఆమె ఎన్నిసార్లు ఎమ్మెల్యేగా గెలుపొందారు? సీఎం కేజ్రీవాల్ ఎందుకు ఆమెనే సీఎంగా ప్రకటించారు అన్న ఎన్నో ఇంట్రెస్టింగ్ పాయింట్స్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అతిషి మార్లెనా సింగ్ 1981 జూన్ 8న ఢిల్లీలో జన్మించారు. ఆమె తండ్రి విజయ సింగ్, తల్లి త్రాప్తి వాహి. వీరిద్దరూ ఢిల్లీ విశ్వవిద్యాలయంలో ప్రొఫెసర్లుగా కొనసాగుతున్నారు. అయితే అతిషి మార్లెనా విద్యాభ్యాసం అంతా ఢిల్లీలో కొనసాగింది. ఆ తర్వాత ఢిల్లీ విశ్వవిద్యాలయంలో బిఏ పూర్తి చేసి 2003లో ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయంలో హిస్టరీలో ఎంఏను పూర్తి చేశారు. 2005లో రోడ్ స్కాలర్షిప్కి ఎన్నికయ్యారు ఆమె. ఆ తర్వాత విద్యార్థి దశ నుండే ఆమె ఎంతో మందికి సేవ చేసేది. విద్యార్థి దశ నుండే ఆమెకు నాయకత్వ లక్షణాలు మెండుగా ఉన్నాయి కాబట్టి ఆమెకు రాజకీయాల్లోకి రావాలనే ఇష్టం ఎక్కువగా ఉండేది. అందుకే ఆమె ఏ పార్టీ అయితే బాగుంటుందని పరిశీలించగా ఆమెకు చివరిగా ఆమ్ ఆద్మీ పార్టీ నచ్చింది. అలా 2013లో ఆమ్ ఆద్మీ పార్టీలో ఆమె రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించింది. అలా రాజకీయాల్లోకి వచ్చిన తర్వాతే ఆమ్ ఆద్మీ పార్టీలో ఆమె పార్టీ విధి విధానాలు, అలాగే కార్యకర్తలతో ఎలా ఉండాలి, పార్టీకి సంబంధించిన పనుల్లో క్రియాశీలకంగా కొనసాగేవారు. అలా 2015లో మధ్యప్రదేశ్లో జరిగిన జల సత్యాగ్రహంలో ఆమ్ ఆద్మీ పార్టీ నాయకునికి సపోర్ట్ చేసి మంచి నాయకురాలిగా అనిపించుకుంది. ఆ తర్వాత పార్టీలో అనేక కార్యక్రమాల్లో క్రియాశీలకంగా కొనసాగింది అతిషి. అలా పార్టీ కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొనడంతో 2019లో తూర్పు లోక్సభ నియోజకవర్గం నుండి ఎన్నికల్లో పాల్గొనింది. అయితే ఆ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి అయిన గౌతమ్ గంభీర్ చేతిలో 4.5 లక్షల ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యింది. ఆ తర్వాత 2020లో జరిగిన ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో కల్కేజ్ నియోజకవర్గం నుండి బీజేపీ అభ్యర్థి అయిన ధరంబీర్ సింగ్ పై అనేక ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. అయితే ఆ తర్వాత ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో కేజ్రీవాల్ తో పాటు డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా ఇద్దరు అరెస్ట్ కావడంతో ఆమె పార్టీలో క్రియాశీలకంగా మారారు. వారిద్దరు అరెస్ట్ అయిన తర్వాత అనేక శాఖలు చేపట్టారు. విద్యాశాఖ మంత్రి చేపట్టిన తర్వాత పాఠశాలలు రూపురేఖలే మారాయి. నీటి శాఖ మంత్రిగా చేపట్టిన తర్వాత కేంద్రంతో పాటు పక్కనున్న హర్యానా రాష్ట్రంలో బీజేపీ ప్రభుత్వంతో పెద్ద యుద్ధమే చేసింది ఆమె. అలా కేజ్రీవాల్ జైల్లో ఉన్నా కూడా ఆమ్ ఆద్మీ పార్టీని అద్భుతంగా కొనసాగించడానికి ముఖ్య కారణం అతిషి మార్లెనా సింగ్ అని చెప్పవచ్చు.
ఈరోజు అరవింద్ కేజ్రీవాల్ ఆమె CM అభ్యర్థిగా ప్రకటించారంటే కారణం ఆమెపై ఉన్న నమ్మకమే. అరవింద్ కేజ్రీవాల్కి ఒక నమ్మకమైన బంటుగా కొనసాగింది. అందుకే ఈరోజు సెప్టెంబర్ 17న అరవింద్ కేజ్రీవాల్ ఆమెను CM అభ్యర్థిగా ప్రకటించారు. అలా అతిషి మార్లెనా సింగ్ ఢిల్లీకి 8వ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపడుతున్నారు. బుధవారం ఆమె ప్రమాణ స్వీకారం కొనసాగుతుంది. మొట్టమొదటి బీజేపీ మహిళ సుష్మా స్వరాజ్తో పాటు కాంగ్రెస్ మహిళ షీలా దీక్షిత్ కూడా ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టారు. ఆమ్ ఆద్మీ పార్టీ నుండి ఢిల్లీకి మహిళా మూడవ ముఖ్యమంత్రిగా ఆమె బాధ్యతలు చేపడుతున్నారు. ఢిల్లీ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపడుతున్న అతిషి మార్లెనా సింగ్ కు శుభాకాంక్షలు తెలుపుతూ ఈ వీడియో ముగుస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you.